Malayala star hero Prithviraj Sukumaran Telugu ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేదు. పృథ్వీరాజ్ సుకుమారన్ ఎవరు అంటే సలార్ సినిమాలో నటించిన నటుడు అని ఇప్పుడెవ్వరైనా చెప్పేస్తారు. అంతలా ఆయన తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. మలయాళంలో స్టార్ హీరోగా ఉన్న ఆయన హీరో మాత్రమే కాదు, director, నిర్మాత కూడా. ఒక్క ఏడాదిలో దాదాపు ఐదు నుంచి ఆరు సినిమాలు పృథ్వీరాజ్ సుకుమారన్వే అంటే అతిశయోక్తి కాదు. ఇది పాన్ ఇండియా కాలం. భాషతో సంబంధం లేకుండా సినిమా బావుంటే ప్రేక్షకులు ఆదరిస్తున్నారు. ఇక సలార్లో నటించిన హీరోగా మాత్రమే పృథ్వీరాజ్ సుకుమారన్ చాలా మందికి తెలుసు. అయితే తాజాగా ఆయన సినిమా goatlife తెలుగులో aadujeevitam అనే పేరుతో రిలీజ్ అయింది. ఈ సినిమా shooting దాదాపు పదహారేళ్లు జరుపుకుంది. ఈ సినిమా కోసం పృథ్వీరాజ్ చేసిన హార్డ్ వర్క్ అంతా ఇంతా కాదు. నిజ జీవిత సంఘటనల ఆధారంగా తెరకెక్కిన aadujeevitam ఆస్కార్ నామినేషన్స్ లో కూడా స్థానం సంపాదించింది. కానీ అనూహ్యంగా ఫైనల్ లిస్టులో ఈ సినిమా పేరు కనిపించకపోవడంతో మూవీ టీం నిరాశకు గురయ్యారు. అయితే వీటన్నింటికంటే ముందే మణిరత్నం రావణ్ తెలుగు వర్షన్లో ఐశ్వర్య భర్తగా విక్రమ్ చేతిలో కిడ్నాప్ అయిన పోలీస్ ఆఫీసర్ పాత్రలో పృథ్వీరాజ్ మనకు కనిపిస్తారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ నటించిన Bheemla Nayak cinema original version Ayyappan Koshiyum సినిమాలో నటించడమే కాక ఆ సినిమా దర్శకుడు కూడా ఆయనే. అంతేనా, చిరంజీవి నటించిన God Father original version Lucifer సినిమాకు దర్శకత్వం మాత్రమే కాదు, నిర్మించింది కూడా పృథ్వీరాజ్ సుకుమారనే. ప్రస్తుతం lucifer టూ తెరకెక్కిస్తున్నారు. మోహన్ లాల్ హీరోగా తెరకెక్కిన lucifer టూ మార్చి ఇరవై ఏడున రిలీజ్కు రెడీ అవుతోంది. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజైన పోస్టర్స్, టీజర్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఇక రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో ప్రమోషన్స్ మొదలుపెట్టిన పృథ్వీరాజ్ సుకుమారన్ వరుస ఇంటర్వ్యూలు ఇస్తూ సినిమాపై మరింత హైప్ పెంచేస్తున్నారు. తాజాగా బాలీవుడ్ మీడియాకు ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తాను నటిస్తున్న సినిమాల గురించి ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. ఇక గత కొన్ని రోజులుగా SSMB twenty nine లో పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్ గా నటిస్తున్నట్లు పుకార్లు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజా ఇంటర్వ్యూలో ఆయన దీనిపై క్లారిటీ ఇచ్చారు. SSMB twenty nine లో నటిస్తున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి, దానిపై మీ స్పందన ఏంటి అని యాంకర్ అడిగిన ప్రశ్నకు పృథ్వీరాజ్ మాట్లాడుతూ, నాకంటే మీడియాకే ఎక్కువ సమాచారం తెలుస్తోంది. ఇప్పటి వరకు ఏదీ క్లారిటీ రాలేదు. చర్చలైతే జరుగుతున్నాయి. నన్ను సంప్రదించడమైతే జరిగింది. అవి ఫైనల్ అయ్యాక మాట్లాడుకుందామని చెప్పుకొచ్చారు. ఇక దీంతో ఖచ్చితంగా Prithviraj Sukumaran S S M B twenty nine లో నటిస్తున్నట్లే అని నెటిజన్స్ డిసైడ్ అయిపోయారు. అంతేకాదు, తెలుగులో సలార్ టూలో కూడా నటిస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే ఈ సినిమా కూడా సెట్స్ మీదకు వెళ్లనుందని చెప్పుకొచ్చారు.